మనోహరాబాద్ మండలంలో అసెంబ్లీ ముట్టడి నేపథ్యంలో ఆటో కార్మికుల ముందస్తు అరెస్ట్. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఏర్పాటు చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని వెంటనే ఏర్పాటు చేయాలని టీయూసీఐ ఆటో యూనియన్ అధ్యక్షుడు ఎండి గులాం తెలిపారు. గత నెల 7న ఆటో యూనియన్ బంద్ పిలుపునివ్వడంతో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వంతో చర్చించి తమకు అండగా ఉంటామని హామీ ఇవ్వడంతో బంద్ను వాయిదా వేశామని సూచించారు. ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని ఎంత చెప్పినా వినకపోవడంతో నేడు అసెంబ్లీ ముట్టడి కోసం రాష్ట్ర ఆటో కార్మికుల సంఘం పిలుపు మేరకు శుక్రవారం హైదరాబాద్లోని అసెంబ్లీ ముట్టడి కోసం వెళ్లకుండా ఆటో యూనియన్ అధ్యక్షుడు ఎండి గులాంతో పాటు ఉపాధ్యక్షుడు దొడ్ల మల్లేష్, ఎండి సాదుల్లా, నవీన్, జావీద్, నరసింహులు, భిక్షపతితో పాటు పలువురు ఆటో కార్మికులను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి సంవత్సరానికి 30,000 రూపాయల చొప్పున ఇవ్వాలని ఆటో యూనియన్ సభ్యులు రాష్ట్ర ప్రభుత్వాన్ని మీడియా సమావేశం ద్వారా డిమాండ్ చేశారు.
యూనియన్, టీయూసీ యూనియన్ మన పెద్దలు కాజాబాయి ప్రవీణ్ అన్న పిలిపించినందుకు ఇవాళ అసెంబ్లీ ముట్టుడు ఉంది. అదే విధంగా మనం బయలుదేరుతుండగా అక్రమంగా అరెస్ట్ చేశారు. ఇలా మనోహరాబాద్ పిఎస్కి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమైన విషయం ఎందుకంటే మన సంక్షేమ బోర్డు ఆటో యూనియన్కి వెంటనే అమలు చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా చేయని రోజుల మళ్ళా ఇంకా ఉద్రిక్తంగా చేసి ధర్నా ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని పిలిపిస్తున్నాము. దయచేసి మన రేవంత్ రెడ్డి గారు, గౌరవైన సీఎం గారు మనది సంక్షేమ బోర్డు అమలు చేయాలని కోరుతున్నాము. కాలాకల్ సిఐటి యూనియన్ తరఫు నుంచి సిఐటి యూనియన్.